కశ్చిత్ యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్ మాం వేత్తి తత్వతః. అక్కడ తత్వము ఆధారముగా తత్వము ఆధారముగా నన్ను చాలా కొద్ది మంది మాత్రమే తెలుసుకుంటారు. చూడండి, అందరూ తెలుసుకోలేదంట. భగవంతుడు చెప్తున్నాడు, వేల కొలది జనులలో ఒకానొకడు మాత్రమే ఒకానొకడు మాత్రమే జ్ఞానసిద్ధి కోసం ప్రయత్నం చేస్తాడు. జ్ఞానసిద్ధి అంటే ఏ సిద్ధి? పరమాత్మని పొందే జ్ఞానసిద్ధి, భగవంతుని ప్రాప్తి చేసుకునే జ్ఞానసిద్ధి కోసము ప్రయత్నం చేస్తాడంట. ఒకానొకడు మాత్రమే వేల కొలది జనులలో. ఎందుకన్నాడు భగవంతుడు? ఎక్కడ భగవంతుడి పట్ల నిర్లక్ష్య ధోరణి అత్యధిక సంఖ్యలోని మనుషులలో ఉంది. మరి ఆ విధంగా ప్రయత్నం చేసే వాళ్ళలో తెలుసుకుంటున్నారంటే మళ్ళీ ఏం చెప్తాడు? ఆ విధంగా ప్రయత్నం చేసే అనేకులలో ఒకానొకడు మాత్రమే నా యొక్క యథార్థ స్వరూపాన్ని గుర్తించి నా మార్గంలో నడుస్తూ తన యొక్క జీవితాన్ని సుఖమయంగా, శాంతమయంగా, ఆరోగ్యమయంగా, ఆనందమయంగా చేసుకుంటాడు. అర్థమైందండి? ఇందులో ఉన్న పుస్తకమే. ఇందులో చూడండి ఏడవ అధ్యాయము. ఇక్కడ ఏమన్నా గణపతి సచ్చిదానంద స్వామి గారు గీతా శ్లోకాలు నేర్పిస్తున్నారా? అక్కడ తుల్లిలో నేర్పిస్తున్నారు. ఆయన గోల్డ్ మెడల్స్ అవన్నీ ఇస్తున్నాడు, ఈ గీతా శ్లోకాలు కంఠస్థం చేపిస్తున్నాడు, ఎట్లా పలకాలి ఏమిటనేది. ఇక్కడ అన్నవరం దాకా రాలేదు కానీ సరే, ఎందుకంటే అక్కడ నాకు అంతా పొద్దున క్లాస్ చేశాను. అక్కడ వచ్చారు సుమారు ఉషా అని అక్కడ ఉన్నారు ఒక మేడం గారు, ఆవిడ అందరికీ నేర్పిస్తుంటారు, గోల్డ్ మెడల్స్ వచ్చేలా తీసుకుంటారు. ఇది ఏడవ అధ్యాయం మూడవ శ్లోకంలో ఇక్కడ ఏమి ఇచ్చారు చూడండి, నేను చెప్పిందే ఉంది. వేల కొలది మనుషులలో ఎవడో ఒకడు మాత్రమే నన్ను గురించి తెలుసుకుంటూ ప్రయత్నించను, అట్లు ప్రయత్నించిన వారిలో కూడా ఒకడు మాత్రమే మత్పరాయణుడై. ఇక్కడ మత్పరాయణ ఇంపార్టెంట్. మత్పరాయణుడు అంటే ఏదో మామూలుగా వచ్చి ఇట్లా అనుకుని వెళ్ళిపోవడం మర్చిపోవడం కాదు. భగవంతుడిని గుర్తించి ఆయనని తోడు పెట్టుకుంటూ మన జీవితాన్ని ఉన్నతంగా చేసుకోవడం. భగవంతుడు తోడు లేకుండా ఒక మిత్రుడు తోడు పెట్టుకుంటాము, ఆయన వల్ల మనకు సహాయం జరుగుతుంది.